ఇది నాకు చాలా బాగా నచ్చింది, మీకు నేను చదివి వినిపిస్తాను. నా జీవితం వెనక్కి తిరిగి చూస్తే కనబడేవి అనుభవించిన బాధలు, అనవసరంగా పడిన నిందలు, మోసపోయిన క్షణాలు, దూరమైన బంధాలు, కోల్పోయిన నమ్మకాలు, నన్ను బాధపెట్టిన మనుషులు, పోగొట్టుకున్న నా జీవితం. బా. ఇది నాకు చాలా బాగా నచ్చింది, మీకు నేను చదివి వినిపిస్తాను. నా జీవితం వెనక్కి తిరిగి చూస్తే కనబడేవి అనుభవించిన బాధలు, అనవసరంగా పడిన నిందలు, మోసపోయిన క్షణాలు, దూరమైన బంధాలు, కోల్పోయిన నమ్మకాలు, నన్ను బాధపెట్టిన మనుషులు, పోగొట్టుకున్న నా జీవితం. బా. ఇది నాకు చాలా బాగా నచ్చింది, మీకు నేను చదివి వినిపిస్తాను. నా జీవితం వెనక్కి తిరిగి చూస్తే.